రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు సభ్యుల లక్ష్మారెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అందే సుభాష్ చేసిన వ్యాఖ్యలను అక్కడి కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ బోర్వెల్ తిరుపతి రెడ్డితో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, అందే సుభాష్లు సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే బోర్లు వేయించుకుని డబ్బులు అడిగితే రేపు మాపు అంటూ బెదిరింపులకు గురి చేయడమే కాకుండా ఈరోజు పార్టీ కార్యాలయంలో తనపై పార్టీని అడ్డు పెట్టుకుని వ్యక్తిగత దూషణలు చేయడం సరికాదన్నారు. ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీ చేసిన అరాచకాలకు తగిన బుద్ధి చెప్పారని, తొమ్మిది సంవత్సరాల పాలనలో అభివృద్ధి పేరుతో ప్రజల సొమ్ము కాజేసి ఓడిపోయిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని అన్నారు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారంటీలు చేసి చూయించి మాట నిలబెట్టుకున్నారని, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల జోలికి వస్తే ఊరుకునేది లేదని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అట్లాగే ఎప్పుడైతే నువ్వు ఒక నువ్వు ప్రతిసారి ఓటమి చెందుతున్నావు, గత ఇరవై సంవత్సరాల క్రితం నా మీద ఓటమి చెందినవు, తర్వాత వరదబాబు మీద ఓటమి చెందినవు, ఏదో తప్పిదారిపోయి ఒక్కసారి సర్పంచ్ అయినవు, అయినప్పటికీ కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ అయినవు. అయినప్పుడు నువ్వేం చేయాలి? ఒక ఒక రాజకీయ నాయకుడు అనేది గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. నిజంగా కూడా ఈరోజు కొమ్రిశెట్టి తిరుపతన్న అని చెప్పేసి అనే మా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు, వాస్తవంగా ఆయనకేంది, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఈ తోట ఆగన్న ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల బోర్లు వేయించిండు. బోర్లు వేయించి ఆయనకున్న అధికారంతో జిల్లా అధ్యక్షుడు కేటీఆర్కు అత్యంత దగ్గరైన అనుచరుడు అని చెప్పేసి ఇప్పటిదాకా బెదిరించుకుంటూ వచ్చినావు. అట్లాగే తోట ఆగయ్య కూడా ఏం చేసిండు, అందే సుభాష్ వాళ్ళ పొలంలో ఒక బోరేయమని చెప్పి చెప్పిండు. అట్లాగే ఆయనకున్న పలుకుబడితోటి ఆగయ్యకున్న పలుకుబడితో బెదిరించుకొని తిరుపతన్నను ఇంటి దగ్గర బోరేపించుకుండు. వేపించుకున్నప్పటికీ కూడా ప్రతిసారి డబ్బులు అడుగుతూ ఉంటే దాన్ని దాట వేస్తూ ఉన్నారు, ఇస్తా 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 అని చెప్పేసి అని అన్నారు. మరి నిజంగా నిన్న ఒక ప్రెస్ మీట్లా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఆ ప్రెస్ మీట్లో ఏం జరిగింది అంటే, ఇవాళ నిజంగా కూడా కేకే మహేందర్ అన్న మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే వ్యాఖ్యలు సరిగావు, మీరు పద్ధతి మార్చుకోండి, ఆ పద్ధతిగా నిజం తెలుసుకొని మీరు మాట్లాడురు అని చెప్పేసి అని నిజంగా ఆయన జిల్లా ఉపాధ్యక్షుని హోదాలో గంభీరావుపేట మండలంలో ఆయనతో ఆయన సొంత స్థానిక మండలంలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగితే ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అందే సుభాష్ ఏమంటారంటే, బిడ్డ నువ్వు జాగ్రత్త, కొమిరిశెట్టి తిరుపతి జాగ్రత్త, నువ్వు పత్తాలాడినవు, నువ్వు బోర్లేసినావు అంటే బ్రోకర్గా నువ్వెందుకు నీకు ఆయన నన్ను పత్తాలాడంగా నువ్వు దొరకబట్టినావా? కొమిరిశెట్టి తిరుపతి పత్తాలాడంగా దొరకబట్టినా? కొమిరిశెట్టి తిరుపతి అనే వ్యక్తి ఈ వెంకటేశ్వర బోర్వెల్స్ అనే పాయింట్ గత ఇరవై సంవత్సరాల నుంచే నిజంగా ఒక ఎకరం కానీ అర్ధ ఎకరం కానీ ఉన్న రైతుకు సకాలంలో డబ్బులు లేనప్పటికీ కూడా అన్న పదివేలే ఉన్నాయి, ఇంకొక యాభై వేలు ఇంకొక పంట మీద ఇస్తా అంటే కూడా తీసుకున్న చరిత్ర ఎవరిదంటే ఇలా కొమిరిశెట్టి తిరుపతి అని చెప్పేసి మేము అందరం చెప్తున్నాం. ఇవాళ ఆయన నిజంగా కూడా కొమిరిశెట్టి తిరుపతి అన్న నువ్వేదో బిడ్డ అది ఇది అని చెప్పేసి అని కులం పేరు పెట్టుకొని అడ్డు పెట్టుకొని నువ్వు ఇలా ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ముందటికి వచ్చి నేను ఎస్సీ అని చెప్పేసి నువ్వు ఇష్టమున్నట్టు తిడితే మరి నిజంగా కూడా చూసుకుంటా ఎవరు ఊకోరు. మరి నిజంగా కూడా ఇలా వాస్తవంగా పార్టీలకు అతీతంగా పార్టీ పార్టీ కోసమే మాట్లాడాలి. కానీ తప్పనిసరి మీరు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు తిరుపతి అనే వ్యక్తికి మీరు ఒక ముప్పై లక్షల రూపాయల దాకా నువ్వు తోటగా ఇద్దరు కలిసి అప్పున్నారు కాబట్టి ఆయన ఒక బ్లాక్ మెయిల్ చేస్తున్నారు ఇలా పార్టీ ఆఫీసులో కూర్చొని మీరు. ఇవాళ నిజంగా కూడా మీకు ఒక చిత్తశుద్ధి కనుక ఉంటే తిరుపతి అన్నకి ఇచ్చే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయనకు తక్షణమే చెల్లించాలని చెప్పేసి మేమందరం ఇవాళ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లానే ఇంకొకటి ఏమంటుండు, ఆగన్న ఒక వ్యక్తి కాదు ఒక శక్తి అని చెప్పంటుండు. ఆగన్న ఒక వ్యక్తి కాదు, ఈ జిల్లాకు పట్టిన ఒక దరిద్రం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అలా ఆగన్న ఒక శక్తి అని చెప్పి అంటారు. దేనికి శక్తి? ఆగయ్య రెండు వేల ఆరులా రెండు వేల ఆరులో ఒక బండి లేకుండే కారు కావాలంటే స్వయంగా నేను ఇచ్చిన ఐదు సార్లు కారు, ఐదు సార్లు కారు ఇచ్చిన ఇలా ఆగనకి ఇలా స్థిరాస్తులు ఎక్కడి? ఇట్లా మేము చెప్పుకుంటా పోతా ఉంటే, మీకోసం చెప్పుకుంటూ పోతే ఒక వంద అక్రమాలు వెళ్తాయి. అదే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక కడిగిన ముత్యం లాగా ఎవ్వరి మీద కూడా ఒక చిన్న కేసు ఉండదు ఇవాళ. అందుకే దయచేసి మేము ఒకటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏం హెచ్చరిస్తున్నామంటే, మీరు ప్రతిసారి కూడా మీరు కామెంట్ చేస్తూ ఉంటే మేము చూసుకుంటూ ఊకోం. మీ మీ బిడ్డ మేము తిరగనీయమని చెప్పేసి అందే సుభాష్ అంటుండు. అసలు నిజంగా నువ్వు ఎవరిని తిరగనీయో చెప్పు అందే సుభాష్.